మానవా ఓ మానవా, నువ్వు చేసే పాపములు మానవా. మానవా ఓ మానవా, నువ్వు చేసే పాపములు మానవా. నీకై నాకై మరణించెను యేసు, మన పాప భారమును మోసేను ఆ క్రీస్తు. నీకై నాకై మరణించెను యేసు, మన పాప భారమును మోసేను ఆ క్రీస్తు. తెలుసురా నీకంత తెలుసురా, అయినా కానీ నీవు మారవురా. తెలుసురా నీకంత తెలుసురా, అయినా కానీ నీవు మారవురా. మానవా ఓ మానవా, నువ్వు చేసే పాపములు మానవా. మానవా ఓ మానవా, నువ్వు చేసే పాపములు మానవా. సిసి కెమెరాలకే భయపడిపోతుంటావు, సృష్టికర్త దేవుణ్ణే మర్చిపోతుంటావు. సిసి కెమెరాలకే భయపడిపోతుంటావు, సృష్టికర్త దేవుణ్ణే మర్చిపోతుంటావు. కొంతవరకే రా కెమెరాలు చూస్తుంటాయి, మన దేవుడు లోకమంతా చూస్తున్నాడు. కొంతవరకే రా కెమెరాలు చూస్తుంటాయి, మన దేవుడు లోకమంతా చూస్తున్నాడు. తెలుసురా నీకంత తెలుసురా, అయినా కానీ నీవు మారవురా. తెలుసురా నీకంత తెలుసురా, అయినా కానీ నీవు మారవురా. మానవా ఓ మానవా, నువ్వు చేసే పాపములు మానవా. మానవా ఓ మానవా, నువ్వు చేసే పాపములు మానవా. తప్పులు ఎన్నో చేసి తప్పించుకుంటావు, ఈ లోకంలో గెలిచి విర్రవీగుతుంటావు. తప్పులు ఎన్నో చేసి తప్పించుకుంటావు, ఈ లోకంలో గెలిచి విర్రవీగుతుంటావు. నీ తప్పులన్నీ లెక్కించొక రోజు ఉందిరా, ఆ దేవుని ఎదుటే నీకు తీర్పు ఉందిరా. నీ తప్పులన్నీ లెక్కించొక రోజు ఉందిరా, ఆ దేవుని ఎదుటే నీకు తీర్పు ఉందిరా. తెలుసురా నీకంత తెలుసురా, అయినా కానీ నీవు మారవురా. తెలుసురా నీకంత తెలుసురా, అయినా కానీ నీవు మారవురా. మానవా ఓ మానవా, నువ్వు చేసే పాపములు మానవా. మానవా ఓ మానవా, నువ్వు చేసే పాపములు మానవా. మన దేవుని ప్రేమనే ఎరుగలేకున్నావు, ఆ తండ్రి చిత్తమునే గ్రహింపకున్నావు. మన దేవుని ప్రేమనే ఎరుగలేకున్నావు, ఆ తండ్రి చిత్తమునే గ్రహింపకున్నావు. కొన్ని దినములేర నీకు సమయమున్నది, ఆ తర్వాత దేవుని రాకడున్నది. కొన్ని దినములేర నీకు సమయమున్నది, ఆ తర్వాత దేవుని రాకడున్నది. మానవా ఓ మానవా, నువ్వు చేసే పాపములు మానవా.
మానవా ఓ మానవా, నువ్వు చేసే పాపములు మానవా. నీకై నాకై మరణించెను యేసు, మన పాప భారమును మోసేను ఆ క్రీస్తు. నీకై నాకై మరణించెను యేసు, మన పాప భారమును మోసేను ఆ క్రీస్తు. తెలుసురా నీకంత తెలుసురా, అయినా గాని నీవు మారవురా. తెలుసురా నీకంత తెలుసురా, అయినా గాని నీవు మారవురా. మానవా ఓ మానవా, నువ్వు చేసే పాపములు మానవా. మానవా ఓ మానవా, నువ్వు చేసే పాపములు మానవా.